మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం పంతొమ్మిది. వాడు బిడ్డేగా. అమ్మ హఠాత్తుగా అన్నది. నాకు మరలా మన్నవ పోదామని ఉన్నది తాతగారు. మేము ఇటు తెనాలి వెళ్తాము, మీరు బాపట్ల వెళ్ళండి, వస్తే అమ్మాయిని తీసుకెళ్తాం అని వెంకట సుబ్బారావు గారు అన్నారు. మన్నవలో అనుకున్న మాటలు మరిచారా? అందరూ కలిసి బాపట్ల వెళదామనుకున్నారుగా? అమ్మ ప్రశ్నించింది. మరుపు కాదమ్మా, పరిస్థితులు అట్లా ఉన్నాయి. అందరము కలిసి బాపట్ల పోదాం, నాలుగు రోజులున్న తర్వాత నేను తెనాలి వస్తాను అన్నది అమ్మ. అయితే తప్పకుండా పోదాం అన్నారు వెంకట సుబ్బారావు గారు. అప్పుడేమవుతాయి మరి ఆ పరిస్థితులు? అమ్మ నవ్వుతూ ప్రశ్నించింది. ఏమైతే నీకెందుకు, తప్పకుండా వస్తా, నీవు వస్తానంటే వెంకట సుబ్బారావు గారు నొక్కి చెప్పారు. అప్పటికి నా పరిస్థితులు ఎట్లా ఉంటాయో అని అమ్మ వెంకట సుబ్బారావు గారి ముఖంలోకి చూచింది. నీకు కూడా పరిస్థితులా అని ఆశ్చర్యపోయారు వెంకట సుబ్బారావు గారు. పరిస్థితులు అందరికీ ఒకటిగానే ఉంటాయి అన్నదమ్మ. ఇవన్నీ ఎందుకు, నీవు వస్తానంటేనే మేం వస్తాం, మీరు వస్తే నాకు వీలుగా ఉంటే నేను వస్తాను అన్నదమ్మ. వెంకట సుబ్బారావు గారు సంభాషణ కొనసాగించలేక అన్నారు, మీ నాన్న నిన్ను బలవంతంగా తీసుకువెళ్ళమన్నాడు. ఏమిటి? అమ్మ ప్రశ్నించింది. నిన్ను బలవంతంగా తీసుకువెళ్ళమన్నాడు నన్ను. మిమ్మల్ని నేను బలవంతంగా తీసుకెళ్లాలా? ఎందుకు? అది కాదమ్మా, నన్ను బలవంతంగా తీసుకువెళ్ళమన్నాడు నిన్ను. అది కాదండి, నేను మిమ్మల్ని బలవంతంగా ఎక్కడకు ఎందుకు తీసుకువెళ్ళాలండి? అందాక సంభాషణంతా మౌనంగా వింటున్న చిదంబరరావు గారు పకపకా నవ్వుతూ, నిన్ను తీసుకువెళ్ళమని తనతో చెప్పాడటమ్మా అన్నారు. ఓహో అదా, మరిట్లా చెప్పరేమి అని అమాయకంగా అడిగి వెంకట సుబ్బారావు గారి వంక తిరిగి, ఆ సంగతి నాకు చెప్పేదేమున్నది, అది మీ బలం మీద ఆధారపడి ఉన్నది, ఎవరి బలం కొద్దీ వారు చూచుకోవచ్చు అన్నది అమ్మ. ఇంత మేము తీసుకెళ్తే చెప్పకుండా వస్తావా? మీరు వింతగా తీసుకెళ్తే నేను తీరుగా వస్తా. ఎందుకు లాభం లేదు, దానికి అంత ఇష్టం లేనిది ఎందుకు? ఇంతమంది మనుమలు మనుమరాళ్ళు ఉండగా ఏమబ్బా అది రాకపోతే? జానకమ్మగారు విసుక్కున్నారు. అందుకనే రాను అన్నదమ్మ. ఎందుకని? ఎందరో ఉన్నారుగా, నేను ఒక్కతను రాకపోతే మాత్రమేమి? జానకమ్మగారి విసుగు అమ్మ మాట చిదంబరరావు గారికి బాధ కలిగించి సర్దటానికి అమ్మతో అన్నారు, ఆమెకు మాట్లాడటం చేత కాదమ్మా. మాట్లాడటం చేతకాక మాట్లాడితే బాధ లేదు. నీకు ఎప్పుడూ బాధలేదులే అమ్మా.
మీ మాట నాకు ఆశీర్వచనంగా ఉండాలి తాతగారు. భరించలేని స్థితి అంటూ నాకు రాకూడదు. మరి భరించలేనిదే బాధ కదా. అనిర్వచనీయమైన శక్తి గలదానివి, నా ఆశీర్వచనం ఎందుకమ్మా? నిర్వచనాలతో ఉన్నాను కనుక. ఎట్లాగైతేనేమి రైల్వే స్టేషన్ చేరేసరికి అందరూ బాపట్ల వెళ్ళటానికే నిశ్చయించుకున్నారు. రైలు రాగానే చిదంబరరావు తాతగారు, అమ్మ ఒక పెట్టెలోను, మిగతా అందరూ మరొక పెట్టెలోనూ ఎక్కారు. రైలు కదలగానే ఇక ఒక క్షణమైనా వృధా కారాదన్నట్లు చిదంబరరావు గారు అడిగారు, అమ్మ అనసూయ, మనం బాపట్లలో దిగేలోగా పున్నయ్య గారిని గురించి క్లుప్తంగా జరిగిందంతా చెప్పమ్మా. అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది తాతగారు? చిదంబరరావు గారు కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయారు. అందుకు సమాధానం దొరకక కాదు, చెప్పలేక. ఒక్కసారిగా ఒక దివ్యానుభూతి శరీరమంతా నిండగా కంఠం కూడా పూడిపోయి ఉండవచ్చు. అనిర్వచనీయమైన భావానికి అవసరమైన భాష లభ్యం కాక కావచ్చు. ఏమైనా ముఖమెత్తి అమ్మ వంక చూచారు. ఆ ముఖంలో వారు చూచింది ఏమీ తెలియని అమాయకతో, అన్నీ తెలిసిన ప్రశాంతత. కన్నులు అశ్రుపూర్ణమైనాయి. గొంతు సవరించుకున్నారు. ఎల్లప్పుడూ నన్ను ఆనందపరిచేది, చెప్పటానికి చేతకానిది నీ యందు నాకొక అభిప్రాయం ఉన్నది. ఒక్కొక్కప్పుడు ఎంతో పెద్దదానివిగా స్ఫురిస్తావు, మరొకప్పుడు పసిదానివిగా కనిపిస్తావు. ఒక్కొక్కసారి సర్వజ్ఞ వలె వ్యవహరిస్తావు, ఆ వెంటనే ఏమీ తెలియనట్లు మాట్లాడతావు. అసలు నీలో గొప్పతనం ఎట్లా ఉన్నా ఒక బాలిక గురించి ఒక మనిషికి ఇన్ని అభిప్రాయాలా, ఇన్ని రకాల భావాలా? సాధారణంగా ఒక వ్యక్తిని గురించి ఒక వ్యక్తికి ఒక రకమైన అభిప్రాయమే ఏర్పడుతుంది. అది సరి అయిన నిర్ణయం అయినా కాకపోయినా. కానీ ఇన్ని రకాలుగా ఏర్పడవు. సామాన్యంగా నాకు ఎంత గొప్పవారి యందు సదభిప్రాయం ఏర్పడదు. అదీకాక నా అభిప్రాయాలు కూడా క్షణక్షణానికి రంగులు మార్చుకోవు. మరి నీ యందు ఇన్ని రకాల భావాలు, అందులోనూ ఎంతో సద్భావము కలగటం విశేషం కదూ. ఇదే నీ అసాధారణ స్థితి అనుకుంటున్నాను. నేనేమీ నీ మాట బయటపెట్టను. విశ్వసించి నా వికారాలు పోగొట్టుకుంటా. ఆకారమే వికారంతో వచ్చింది తాతగారు. చిదంబరరావు గారు అమ్మను తన గుండెల దగ్గరకు తీసుకున్నారు. గొంతులోని జీరా తగ్గలేదు. ఎంత బాగా అన్నావమ్మా! ఎన్ని జన్మల సుకృత ఫలమమ్మా ఈ జ్ఞాన సంపద. ఏ మహర్షి, ఏ జ్ఞాని ఈ మాటను ఇంత తేలిగ్గా అనగలడమ్మా? ఏ సాధన, ఏ విద్యాభ్యాసము లేని నీవు ఇంత గొప్ప విషయాలు వివరించటము, ఈ నీ సర్వజ్ఞత్వము సామాన్యం కాదమ్మా. నీవు ఆదిశక్తివి, లోకజననివి అంటూ ఉండగానే వారు నిశ్చేష్టులైనారు. కొద్ది క్షణాల్లో మళ్ళీ మామూలై, రంగమ్మ తల్లి గర్భాన రత్నగర్భ ఆవిర్భవించింది అని అంటూ మళ్ళీ మైమరిచారు. కొన్ని నిమిషాల అనంతరం తిరిగి జాగ్రత్తలోకి వచ్చిన కలత నిద్రలో ఉన్నట్లు ఎదురుగా ఉన్నవారిని రత్నగర్భ ఏది అని ఆవేశంగా అడిగారు. అమ్మ చిదంబరరావు గారి చెయ్యి పట్టుకుని, రత్నగర్భ అంటే సముద్రమా భూమా అని అడిగింది. రెండూనూ. రైలు బాపట్లలో ఆగింది. అందరూ దిగి సామాను సర్దుకుంటూ ఉన్నారు. అమ్మా చిదంబరరావు గారు ముందు వెళ్ళారు. గేటు దగ్గర టికెట్ కలెక్టర్ నిల్చుని ఉన్నాడు. చిదంబరరావు గారు టికెట్లు తీసి, అమ్మా ఇవిగో టిక్కెట్లు అన్నారు. టికెట్ కలెక్టర్ ఆశ్చర్యంగా చిదంబరరావు గారిని, నీకేమైనా మతిపోయిందటయ్యా అన్నాడు. ఆ ఆ పోలా మతి నీకు అన్నది అమ్మ. ఎవరినమ్మాయి నీవన్నది? టికెట్ కలెక్టర్ అడిగాడు. ఎవరికి మతిపోతే వారిని. అమ్మా అంటే అంత నామర్దాగా ఉన్నదా అమ్మా అన్నదమ్మ. అయితే నన్నేనా అమ్మాయి నీవన్నది? గట్టిగా అడిగాడతను. రైలు దిగి వచ్చిన వారు గుమికూడారు. వారిలో ఎక్కువగా చిదంబరరావు గారిని ఎరిగిన వారున్నారు. వారిలో ఒకరైన వడ్లమూడి శ్రీరాములు గారు, ఈ అమ్మాయి ఎవరండి అని చిదంబరరావు గారిని అడిగారు. నా మనుమరాలు. ఇంతకు నన్నేనా అమ్మాయి నీవన్నది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పరేమి అని టికెట్ కలెక్టర్ గట్టిగా అరిచాడు. అసలు జరిగిందేమిటో వీరందరికీ తెలిసేటట్లు వివరంగా చెప్పబ్బాయి. శ్రీరాములు తాతగారు, నేను చెప్పేదా? చెప్పమ్మా. తాతగారు టిక్కెట్లు ఇవిగోనమ్మా అన్నారు. అప్పుడు నా చేతికిస్తున్నారేమోనని నేను చూచాను. కానీ చెయ్యి మాత్రం ఆయన వైపే ఉన్నది. నన్ను కాదులే అని నేను అనుకున్నాను. వెంటనే ఆయన, నీ మతి పోయిందా ఏమి అన్నారు. నన్నన్నట్లా తాతగారిని అన్నట్లా? శ్రీరాములు గారు పకపకా నవ్వి అమ్మనెత్తుకుని ముద్దు పెట్టుకుని వీపు నిమురుతూ భుజం మీద పడుకోబెట్టుకుని వెళ్ళారు. టికెట్ కలెక్టరు గుడ్లు తేలవేసి చూస్తూ ఉండిపోయాడు. శ్రీరాములు గారి ఇంటి ముందుకు తీసుకువచ్చి అమ్మను దింపి, నిజం చెప్పు, అక్కడ ఏం జరిగింది? నీ మాటలు విని సంతోషం ఆగక నిన్నెత్తుకొచ్చాను. ఇంకా నయం, మీరు ఎత్తుకువచ్చారు గనక అంతటితో పోయింది. లేకపోతే వాడినే భుజాన వేసుకుపోవలసి వచ్చేదా? శ్రీరాములు గారు నవ్వారు. అబ్బే, అట్లా ఎందుకులేండి, వాడు బిడ్డేగా. ఓహో, అంతలావు అమ్మవారివా నీవు? నేను ఎంత చిన్నమ్మనైనా ఇంతలావు తాతగార్లకు తగాదా పెట్టాను. అమ్మా అనటమేగా కారణం. అంతేలే, అన్నిటికీ అమ్మే కారణం అన్నది అమ్మ. ఎంత బాగున్నావమ్మా నీ మాటలు, నీతో పోట్లాట పెట్టుకున్నా ఎంత బాగుంటుంది.
అని మాట్లాడితే పోట్లాటేమొస్తుంది? అయినా మాట్లాడటమేగా పోట్లాడటమన్నా అన్నది అమ్మ. ఇట్లాగే మాట్లాడుతూ ఉండమ్మా. ఎందుకు? నీ ధ్వని విందామని. అంతలో సామానుతో సహా అందరూ ఇంటికి వచ్చారు. చిదంబరరావు గారు వారి గదిలోకి వెళ్ళి పడుకున్నారు. అమ్మ మేడ మీదకు వెళ్ళి మూల గదిలో కూర్చున్నది. వంట మనిషి చెంచమ్మ అందరకు కాళ్లకు నీళ్ళిచ్చి, అమ్మాయి గారేది అని అడిగింది. ఏమోనమ్మా, మాకంటే ముందే వచ్చింది ఆమెగారు, తాతగారి దగ్గర ఉన్నదేమో అని అన్నపూర్ణమ్మగారు చెప్పింది. ఆ అమ్మాయిని చూడాలనిపిస్తున్నదమ్మా, ఒక్కసారి మేడ మీదకు వెళ్ళి చూచిరమ్మంటారు? అది అడగాలి. సముద్ర స్నానానికి కొండుభొట్ల వారి ఆజ్ఞ అన్నట్లు వెళ్ళి చూచిరా. వెంకట సుబ్బారావు గారు దక్షిణ వైపున ఉన్న అరుగు మీద కూర్చుని తన బిడ్డ రంగమ్మ గారి స్మృతితో బాధపడుతూ ఉన్నారు. జానకమ్మ గారు బాపట్లలోనే ఉంటున్న వారి కుమార్తె వరలక్ష్మమ్మ గారింటికి వెళ్ళింది. మరిడమ్మగారు బాదమాకులు ముందు పోసుకుని విస్తళ్లు కుడుతూ ఉన్నది. అన్నపూర్ణమ్మగారు స్నానం చేసి దేవతార్చన గదిలోకి వెళ్ళింది. చెంచమ్మగారు గబగబా మేడ మీదకు వెళ్ళి కిటికీలో కూర్చున్న అమ్మనెత్తుకొని, మా అమ్మ వచ్చిందే అంటూ ఆ స్పర్శలోనే శరీరం పులకించిపోయి కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయింది. స్మృతి రాగానే అమ్మను ఎత్తుకుని క్రిందకు వచ్చి నీళ్లు పోసి వంటగదిలోకి తీసుకువెళ్ళి పీట వేసి అమ్మను కూర్చోబెట్టుకుని తాను వంట చేసింది. తాతగారు రానిది నేను తినను అన్నది అమ్మ. అంతలో చిదంబరరావు గారు వెంకట సుబ్బారావు గారు కూడా స్నానం చేసి భోజనానికి వచ్చారు. అందరూ భోజనాలు చేయగానే చిదంబరరావు గారు కోర్టుకు వెళ్ళటానికి బయలుదేరుతుండగా ఒక ఉత్తరం వచ్చింది. అది లోగడ వంట మనిషి రాఘవమ్మ గారు వ్రాసినది. అత్యవసరమైన పని మీద తాను గ్రామాంతరం వెళుతూ తన స్థానంలో చెంచమ్మ గారిని ఏర్పాటు చేశానని వివరిస్తూ క్షమార్పణ కోరుకున్నది. అధ్యాయం పంతొమ్మిది వాడు బిడ్డేగా సమాప్తం. జయ హో మాత.